హాయ్ ఫ్రెండ్స్, మనకు ఈ వీడియో వచ్చేసి పలమనేరు గంటావూరు చిత్తూరు డిస్టిక్ శ్రీనివాసులు నాయుడు అన్న శ్రీనివాస్ డైరీ ఫారం నుంచి వీడియో అయితే పెట్టడం అయితే జరిగింది. ఇది రాత్రే దూడనైతే వేసింది అనమాట, ఫిమేల్. ఇది పూట మీద వచ్చేసి పదహారు లీటర్లుగా అయితే ఇస్తుందని బ్రదర్ చెప్తున్నాడు. సెకండ్ లాక్టివేషన్ సెకండ్ లాక్టివేషన్ పూటకు పదహారు లీటర్లు ఆ, వచ్చేసి ఆడదూడ అనమాట, ఫిమేల్. ఇది కాస్ట్ వచ్చేసి లక్ష యాభై వేలకైతే బ్రదర్ అయితే చెప్తున్నాడు. చూశారు కదా, నైట్ అయితే ఈని- ఈనింది, మాయ కూడా వేసింది అనమాట. ఎవరైనా కావాలంటే బ్రదర్ నంబర్ కు కాల్ చేయండి. ఆ, ఇది అడ్రస్ వచ్చేసి చిత్తూరు డిస్టిక్ పలమనేర్ గంటావూరు శ్రీనివాస్ dairy farm. Okay friends, video నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. పూటకు వచ్చేసి పదహైదు లీటర్లు, పదహారు పదహారు లీటర్లు. ఓకే.